Hi friends, welcome to Lakshmi Srinivasa Pottel farm. Please subscribe my channel అండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. మనం పెట్టే కొత్త కొత్త వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఈరోజు వీడియో వచ్చేసి మన ఎలివేటెడ్ షెడ్ కంప్లీట్ అయిందండి. ఒక గేట్ బిగించాలి అంతేను, మిగతా అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. వీడియో చాలా రోజులు నుంచి చేద్దాం అనుకుంటున్నాను. ఈ వర్క్ వల్ల 4-5 రోజుల నుంచి వర్క్ బాగా బిజీగా ఉంది. ఆఫీస్ వర్క్ అండ్ ఇది షెడ్డు క్లైమాక్స్కి వచ్చేలేకి కొంచెం ఇబ్బంది కూడా చేయలేకపోతున్నాను. ఇది మెయిన్ గేట్ అండి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్లోనే ఉంటుంది, మన ఊరికి దగ్గరలో. పోతే 14 అడుగుల గేట్ ఒకటి పెట్టుకున్నాము, వెహికల్స్ రావటానికి పోవటానికి. చుట్టూ ఫెన్సింగ్ అనేది వేయటం జరిగిందండి ఫామ్కి. పిల్లలు దించినప్పుడు బయటికి పరిగెత్తకుండా గేట్ వేసుకోవటానికి ఉంచడానికి. ఈ షెడ్ వచ్చేసి ఆవును కట్టేసుకోవటానికండి. ఒక ఆవును మేపుతాం అనుకున్నాం ఫామ్లో, మంచిదని అని అనుకున్న ఉద్దేశంతో ఒక ఆవును కట్టేయటానికి ఈ చిన్న షెడ్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. కొబ్బరి చెట్టు ఉంచాను, ఉంటుందిలే బాగా పెరిగిన చెట్టును కట్టేయటం బాగుండదని చెప్పేసి ఉంచుకున్నాను. పోతే ఇదంతా మన నేపియర్ 4G bullet అండి నేను వాడింది. చూసుకున్నారు కదా, మొత్తం 3 ఎకరాలు నేపియర్ 4G bullet, 1 ఎకరా తెల్లజొన్న వేశానండి నేను. రెండు కటింగ్కి వచ్చేసాయి, ఇంకా కట్ చేసుకోవచ్చు. ఇక ఒక 2-3 రోజుల్లో ఫామ్లోకి పిల్లల్ని తీసుకొస్తాను. చూసుకోవచ్చు గడ్డిది మొత్తం చుట్టూ ఫెన్సింగ్ అనేది వేసేసాను. పిల్లలు ఒకవేళ కిందకి దిగినా పారిపోకుండా ఉండటానికి, పొరపాటున మిస్ అయినా ఏదన్నా ఉండటానికి చుట్టూ ఫెన్సింగ్ అనేది వేసుకున్నాను. పోతే ఫాము మొత్తం పూర్తి కంప్లీట్ అయిందండి. లోపల ఏం పెండింగ్ లేదు, వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇంకా పిల్లల్ని తెచ్చుకునే మనం రన్ చేసుకోవచ్చు ఫామ్ని. గడ్డి కూడా రెడీగా వచ్చింది కాబట్టి. ఇవి మొత్తం మీరు చూస్తున్నది సైడ్ పిల్లర్స్ అండి. ఈ ఎలివేటెడ్ షెడ్ ఎలా నిర్మించుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను, ఒకసారి చూసుకోండి. ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే ఈ వారంలో వచ్చి విజిట్ చేయండి అండి. ఇంకా తర్వాత పిల్లలు తీసుకొచ్చిన తర్వాత కష్టమేనండి, ఎందుకంటే మా దగ్గర చిన్నపిల్లలు ఉంటాయి. ఈ చిన్నపిల్లలు ఉండటం వల్ల మేము విజిటర్స్ని కొంచెం లోపలికి రానికపోవచ్చు, ఆ ఉద్దేశమే తప్ప ఇంకేం ఉద్దేశం లేదు. విజిటర్స్ కష్టమవుద్ది అనమాట. చిన్నపిల్లలు ఉంటాయి కాబట్టి లోపల చూపించడం కుదరదు మీకు. లోపల ఫామ్స్ పిల్లలు అవన్నీ చూపించలేము, చాలా చిన్నపిల్లలు ఉంటాయి.
అందుకోసము వాటర్ ట్యాంక్ అండి ఇది. 1000 లీటర్ల కెపాసిటీ వాటర్ ట్యాంక్ పెట్టించాను. ఇక్కడ నుంచి అనమాట ఫామ్ మొత్తానికి వాటరు వెళ్ళిపోతూ ఉంటాయి. Pillars, main pillars, sub pillars అవి మరలా తుప్పు పట్టకుండా ఉండటానికి మనకి ఎరువు అయితే ఎంత హైట్ వరకు వస్తుందో అంత హైట్కి మనం ప్లాస్టిక్ చుట్టేసామన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా అది తుప్పు పట్టదు. పెయింటింగ్ వేసేస్తాము. పెయింట్ పైన అయిపోయింది, పెయింట్ కింద వరకు పెండింగ్ ఉంది. ఈరోజు కంప్లీట్ అయిపోతాయి అన్ని వర్క్లు. ఒకసారి ఫామ్ చూసుకున్నట్టయితే లాంగ్లో మొత్తం 9 పిల్లర్లు వేసామండి. 80 అడుగులు పొడవు ఇది, 35 అడుగులు వెడల్పు. 9 పిల్లర్స్, 4 4 సైజు పిల్లర్స్ అండి ఇవన్నీ. గడ్డర్స్, గడ్డర్ అంటే గడ్డర్ కాదండి, ఇది జింకులోనే హెవీ క్వాలిటీ అనమాట. హెవీలో వేసామన్నమాట. చూడొచ్చు, మ్యాట్స్ మొత్తం పరిచేసాము. మ్యాట్ కింద కవర్ అనేది వేయటం జరిగిందండి. ఇదిగోండి, ఇది ఎల్యాంగ్లేరు. ఎల్యాంగ్లేరు కింద ఒక థిక్నెస్ కవర్ తెచ్చాం. ఈ కవర్ తేవటం వల్ల ఏంటంటే ఇప్పుడు వాటర్ అనేది ఆ ఎల్యాంగ్లేరుకి తగలవన్నమాట. అట్లా మనం అవి అవి పాస్ పోసినా కానీ, అవి పెంటుకలు వేసినా కానీ అటువంటి ఏమి కూడా ఆ ఇనప రాడ్లకు అనేది తగలకుండా ఉండటం కోసం కవర్ అనేది చుట్టేయటం జరిగింది. చూసుకోవచ్చు కవర్లో మొత్తం ఇటు 9 పిల్లర్స్, మెయిన్ పిల్లర్స్ వేయటం జరిగింది. లోపల లోపల 6 అడుగులకు ఒక పిల్లర్ ఒకటి వేయటం జరిగింది. మొత్తం లోపల 45 పిల్లర్లు, ఈ యొక్క 18 పిల్లర్లు అండి. మొత్తం ఈ యొక్క 18, ఈ యొక్క 45, అది మొత్తం 63 పిల్లలు రాక పిల్లర్స్ వరకు పడ్డాయి. ఇది మెట్లండి, స్టెప్స్ 2 స్టెప్స్ పెట్టుకున్నాను. ఈ ఫామ్ మొత్తం కూడా చిన్నపిల్లలు మెయింటైన్ చేస్తాం కాబట్టి ఏ బ్లాక్ ఆ బ్లాక్ విడగొట్టేసాము. అందుకోసమనే ఉద్దేశంతో 2 స్టెప్స్ పెట్టాము. అటుపక్క స్టెప్స్ అన్నీ కూడా అండి, ఆ స్టెప్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టెప్పులు అన్నీ కొన్ని పిల్లలు పెరుగుతాయండి మా దగ్గర. క్వాలిటీ పిల్లలు, కొంచెం బ్రీడింగ్ పర్పస్, బ్రీడర్స్, కొన్ని కొన్ని అన్ని విధాలుగా ఈ ఫామ్ని అన్ని విధాలుగా వాడుకోవటానికి నిర్ణయించుకొని కట్టుకున్నాను ఈ ఫాము. చూడొచ్చు. ఈ సైడు ఫస్ట్ ఈ చెక్కలు కొట్టాలండి. ఈ చెక్కలు ఈరోజు అయిపోద్ది, కంప్లీట్ అయిపోద్ది ఈ వర్క్. గేట్ పెట్టేసాము. చెక్కలు ఈరోజు కంప్లీట్ అయిపోతాయి. ఇది గేటు.
చూసుకోవచ్చు ఒక్కొక్క బ్లాకు. ఈ బ్లాక్ వచ్చేసి 6 అడుగులు వెడల్పు అండి. 6 అడుగులు వెడల్పుతో ఈ బ్లాక్ అనేది నిర్మించడం జరిగింది. మొత్తం ఈ బ్లాక్ 80 అడుగులు పొడవు కదా, 80 అడుగులు పొడవుని 40 40 40గా రెండు భాగాలు చేశాను. ఫీడర్స్ చూసుకోవచ్చు, దగ్గరికి 1.5 అడుగు అంతే. చిన్నపిల్ల ఎటువంటి పిల్లైనా తినే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఫీడర్స్ మొత్తం కలర్ కూడా పూసేసాము. ఈ సెంటర్లో వచ్చేసి బ్లాక్ చేసామండి. అటు సైడ్ పిల్లలు అటు వెళ్లకుండా, ఇటు సైడ్ ఈ బ్లాక్లో పిల్లలు ఇటు వెళ్లకుండా మధ్యలో గేట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చూసుకోవచ్చు, ఇలా ఇలా గేట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరలా ఆ బ్లాక్ నిండా ఈ బ్లాక్ పూర్తి అవ్వగానే ఈ బ్లాక్లోకి పిల్లలు అనేది తీసుకురావడం జరుగుతుంది. మొత్తం ఈ వాటర్ ట్యాంక్ అనేది ఈ చివరిలో పెట్టుకున్నామండి. చుట్టూ మెస్ చూశారు కదా, చుట్టూ పిల్లలు దూకకుండా మెస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం చిన్న చిన్న పనులు ఉన్నాయన్నీ ఈరోజు అయిపోతాయి మొత్తం కూడా. మొత్తం ఒక్కొక్క బ్లాక్ వచ్చేసి 6 అడుగులు వెడల్పుతో 80 అడుగులు పొడవుతో ఉందండి. 80 అడుగుల్ని రెండు భాగాలు చేసాము, 40 అడుగులుగా మార్చాము. 40 40 అడుగులు పిల్లలకి మందులు అలా పోసుకోవటానికి. ఇది ఒక బ్లాక్ అండి. చూసుకున్నట్లయితే ఇదంతా మనం నడవటానికి ఉండే బ్లాకు. ఈ బ్లాక్లోనే ఇట్లా ఉంటుంది కదా, గడ్డి పోసుకోవటానికి, దానా వేసుకోవటానికి అన్ని విధాలుగా కన్వీనియంట్గా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చివరి వరకు గడ్డి బాగా వచ్చిందండి. ఒక మొత్తం కూడా ఒక 2-3 రోజుల్లో మనకి పిల్లలు వచ్చేస్తాయి. పిల్లలు రాగానే కటింగ్ చేయడం జరుగుతుంది. 90 రోజులు అయింది ఇప్పుడు అది మనకి వేసి పంట. మొత్తం వ్యూ చూడొచ్చు. అన్ని బ్లాక్లు అండి, ఎక్కడికక్కడే బ్లాక్లు ఏర్పాటు చేసాము. ఈ ఫీడర్లు ఉండడానికి 5 అడుగులు పెట్టుకున్నాము, ఈ పిల్లలు ఉండటానికి 6 అడుగులు పెట్టుకున్నాము. సరిపోతుంది, ఎంత పెద్ద పిల్లైనా ఈ బ్లాక్లో పట్టుద్దండి. ఎలివేటెడ్ షెడ్ నిర్మించే వాళ్ళు ఎవరైనా కానీ ప్లేస్ వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే అన్నన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎలివేటెడ్ షెడ్ నిర్మించేటప్పుడు ఎలివేటెడ్ షెడ్ని పూర్తిగా వినియోగించే విధంగా ప్లాన్ గీసుకోండి. అంతేగాని వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్తున్నారు కదా అని చెప్పేసి మీరు వాళ్ళకి నచ్చినట్టు కావాల్సినంత ప్లేస్ 6 అడుగులు 7 అడుగులు కూడా వదులుతున్నారు ఫీడర్స్ పిల్లలు తినడానికి. అంతంత అవసరం లేదు, అవసరమైన వరకే వదులుకోండి. చూడండి, 5 అడుగులు, 5 అడుగులు వదిలినా కానీ అటు 10 ఇంచులు పోయింది, ఇటు 10 ఇంచులు పోయింది, మొత్తం 20 ఇంచులు పోయినా కానీ ఇంకా 3 అడుగులు గ్యాప్ ఉంది.
2 అడుగులు పోయినా కానీ, 2 అడుగులు చిల్లర పోయినా కానీ ఇంకా చాలా గ్యాప్ ఉందన్నమాట. చూడండి, ప్రశాంతంగా ఇద్దరు మనుషులు నడవచ్చు. 5 అడుగులు చాలు, అట్లా నిర్మించుకోండి. కంపెనీ వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళు చెప్పిన విధంగా మీరు రోడ్లు అయితే డివైడ్ చేయొచ్చండి ఫీడర్స్. ఇది ఇంకో బ్లాక్ అండి, ఇది ఇంకొక బ్లాకు. ఇది కూడా 6 అడుగులు ఉంటుంది. ప్రతి బ్లాకు 6 అడుగులకు సెట్ చేశానండి. 6 అడుగులు మొత్తం ప్రతి బ్లాక్ 6 అడుగులే. పిల్లలు ఉండే సెక్షన్ అంతా 6 అడుగులు చూసుకోవచ్చు ఎంత గ్యాప్ ఉందో, కావాల్సినంత గ్యాప్ ఉందన్నమాట. మనకు ఉండేది గట్టిగా పిల్ల 3.5 అడుగు 4 అడుగులు లోపు ఉంటుంది. ఇంకా 2 అడుగులు మనిషి నడవటానికి కూడా గ్యాప్ ఉంటుంది. ఇవంతా వాటర్ సెక్షన్ అండి. అక్కడ ఒక టబ్బు పెట్టేస్తాము. జింకు టబ్బులు ఉన్నాయి, అల్యూమినియం టబ్బులు. అల్యూమినియం టబ్బులు తెచ్చి దాని కింద పెట్టేస్తే ఏ బ్లాక్లు ఆ బ్లాక్లు పిల్లలు తాగడానికి ఫ్రీగా ఉంటుందండి. ఇదంతా ఒక బ్లాక్ అండి. ఇటు సైడ్ ఉండేదంతా రెండు రెండు బ్లాకులుగా విడగొట్టాము. ఈ ఫీడర్స్ చూసుకోవచ్చు. మొత్తం ఇది మొత్తం రోడ్డు. ఈ రోడ్లో నుంచి యువతల సైడ్ పిల్లలు అండ్ అవతల సైడ్ పిల్లలు తినడానికి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఒక సెట్ అనమాట. కింద మెట్లు స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ అనమాట. ఆ స్టెప్స్ ఓన్లీ దీని వరకు. మొత్తం ఏ బ్లాక్ ఆ బ్లాకే డివైడ్ చేసామండి. ఏ క్వాలిటీ పిల్లని ఆ క్వాలిటీ ఉండాలి, ఏ సైజు పిల్ల ఆ క్వాలిటీగా విడగొట్టాలన్న ఉద్దేశంతో ఇట్లా మేము సింపుల్గా ఏర్పాటు చేయడం జరిగింది. కరెంటు చూసుకున్నట్లయితే ఫ్యాన్లు ప్రతి బ్లాక్ వచ్చేసి 2 ఫ్యాన్లు బిగించాను, 4 ట్యూబ్ లైట్లు బిగించాము ప్రతి బ్లాక్కి. చూడొచ్చు కదా, మధ్యలో సెంటర్లో 5 అడుగులు మాత్రం ఉంచాను ఎలివేటెడ్ షెడ్లు. కరెంటు బోర్డు మీటర్ ఇక్కడ పెట్టేసాము. ఛార్జింగ్ లైట్లు కూడా బిగించాము, కరెంటు పోయినప్పుడు ఆటోమేటిక్గా వెలగటానికి. ఇదండి, ఇక్కడ గేట్ పెట్టేస్తాం, దీనికి తాళం వేసేస్తాము. మొత్తం ఇది ఒక బ్లాకు. ఇప్పుడు మనం నిలబడ్డది ఒక బ్లాక్ మాత్రమే. దీంట్లో చిన్నపిల్లలైతే ఇంచుమించుగా చిన్నపిల్లలైతే 4 బ్లాకులు ఉన్నాయి కాబట్టి 400 పిల్లలు పడతాయండి దీంట్లో. ఒక్కొక్క బ్లాక్ చిన్న పిల్లలైతే అది 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలైతే ఖచ్చితంగా దీంట్లో 400 పిల్లలు పడతాయి. లేదు పెద్ద సైజు పిల్లలైతే 300 200 పిల్లలు పడతాయండి దీంట్లో. ఒక్కొక్క దాంట్లో ఒక 50 పిల్లలు వేసుకోవచ్చు. అట్లా 4 5 200 పిల్లలు దీంట్లో పడతాయి ఈ బ్లాక్ వచ్చేసి. తర్వాత ఈ బ్లాక్ వరకు సపరేట్ అండి. ఈ స్టెప్స్ అనేవి ఈరోజు కంప్లీట్ అయిపోతాయి. ఇది మన స్టోర్ రూమ్ అండి. దానా అన్నీ ఏర్పాటు చేసుకోవటానికి ఉంచడానికి స్టోర్ పాయింట్ ఇది మొత్తం. ఇంకపోతే ఇది రెండోదండి, రెండో స్టెప్స్. ఈ స్టెప్పులు ఎందుకు పెట్టుకున్నామంటే, 2 స్టెప్పులు ఎందుకు పెట్టుకున్నారో, ఒక స్టెప్ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు ఖర్చు అనుకుంటే లోపల ఎలివేటెడ్ షెడ్లో వేస్ట్ చేయకూడదు. ఆ బ్లాకుల్లోకి పోవాలంటే ఖచ్చితంగా పైన రోడ్డు అనేది వదలాలి. ఆ రోడ్డు అయితే కింద వదులుకుందాం, ఖాళీ ప్లేస్ ఉంది, పైన వద్దు అనుకున్నాను నేను. అందుకని 2 రోడ్లు వదులుకున్నాను. ఎలివేటెడ్ షెడ్ లోపల మ్యాట్లు అవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్నాయి కాబట్టి దీంట్లో ఎటువంటిది నేను వదులుకోదలుచుకోలేదు. గేట్ చూశారు కదా, స్టార్టింగ్లోనే లోపల తీసుకొని వెళ్ళిపోవడమే. దీంట్లో ఒక్కొక్క దాంట్లో చిన్న పెద్ద పిల్లలు అయితే ఒక 50 పడతాయి, చిన్న పిల్లలు అయితే ఒక 6 మంత్స్ రాకు అయితే దీంట్లో ఒక 100 రాకు పడతాయి. మిగతా అన్నీ కూడా వచ్చిన మరి పెద్ద పిల్లలు అయితే 30-35 కేజీస్ అలా ఉండే పని అయితే ఓన్లీ 40 పిల్లలు 50 పిల్లలు మాత్రమే పడతాయండి. చూసుకోవచ్చు. మొత్తం ఇక్కడ 4 అడుగుల వరకు రాడ్స్ ఇచ్చామండి. ఈ రాడ్స్ ఎందుకు ఇచ్చామంటే ఇక్కడ కూడా మెస్ వేయచ్చు కదా అనుకోవచ్చు. ఈ రాడ్లు ఏంటంటే గట్టిగా ఉంటాయి అన్నమాట. పిల్లలు ఏదన్నా రుద్దుకున్నా, ఊపినా, ఏదన్నా పిల్లలు ఏదన్నా పొడుచుకున్నా అటువంటి సెక్షన్కి ఈ రాడ్లు అనేవి బాగా ఉపయోగపడతాయి. ఈ పైన మెస్ వేసాం, కాకులు అటువంటి దూరకుండా, పూర్తిగా దొంగలు అలాంటి వాళ్ళు ఎవరు రాకుండా పూర్తిగా అనేది మెస్ వేయడం జరిగింది. బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి, గట్టిగా మనం కదిలిచ్చినా కానీ కదలవు, అట్లా ఉందన్నమాట. మొత్తం చూసుకోవచ్చు. ఈ షెడ్డు నిర్మించడానికి నేను చాలా కష్టపడ్డానండి. 2 నెలలు దీనికోసం కేటాయించాను. దగ్గరుండి వర్కర్స్ని పెట్టుకొని చేపించుకున్నాను. మామూలుగా అయితే ఈ షెడ్ నిర్మించడానికి నాకు తెలిసి మామూలుగా బయట ఎవరికైనా కాంట్రాక్ట్కి ఇస్తే 18-19 లక్షలకి తక్కువ కాదు నా అంచనా ప్రకారం. నేను గమనించిన ఎలివేటెడ్ షెడ్లు అన్నీ చూశాను కాబట్టి ప్రతి బ్లాక్కి 2 ఫ్యాన్లు బిగించడం జరిగింది. ఈ షెడ్ మొత్తం కూడా నాకు 14 లక్షలతో ఈ షెడ్ ఇంతవరకు కంప్లీట్ అయిందండి. షెడ్ వరకు, మిగతా ఈ చిన్న చిన్న వర్కులు ఉన్నాయి. ఈ షెడ్ వరకు మొత్తం 14 లక్షలతో ఈ షెడ్ కంప్లీట్ చేశాను. 80 34 సైజ్ అండి. మొత్తం జింక్ మెటీరియలే. ఐరన్ అనేది నల్ల బ్లాక్ పైపులు అని అంటారు. మామూలుగా కంపెనీ వాళ్ళు ఎవరైనా కానీ కొన్ని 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 కంపెనీలు ఉన్నాయి ఎలివేటెడ్ షెడ్లు నిర్మించే కంపెనీలు. వాళ్ళు ఏం చేస్తారంటే బ్లాక్ పైప్స్ అని వాడతారు ఐరన్లో. అటువంటి పైపులు వాడేసి వాటికి పెయింటింగ్ వేస్తారు. వీటికి పెయింటింగ్ కూడా అవసరం లేదు, కానీ ఎందుకైనా మంచిదని జింక్ ఆక్సైడ్ వరకు వేయించాను నేను. జింక్ ఆక్సైడ్ వరకు వేసాను. ఇంకొంచెం ఒక 2 బ్లాకులకి వేయాలి. ఈరోజు కంప్లీట్ అయిపోద్ది మొత్తం కూడా. చూసుకోవచ్చు. ఏ బ్లాక్ ఆ బ్లాకే వాటరు, ఏ బ్లాక్ ఆ బ్లాక్ కరెంటు, వాటరు అన్ని ఫెసిలిటీస్ కల్పించేసాము. ట్యాపులు కానీ ఏ బ్లాక్లో ఉండాల్సినవి ఆ బ్లాక్లో ఉన్నాయండి. పూర్తిగా అయిపోయింది ఇంకా ఎలివేటెడ్ షెడ్. ఈ షెడ్లో ఇంకా పిల్లలు తెచ్చుకోవటమే. ఒక 2-3 డేస్లో నేను పిల్లలు కొనున్నాను. ఆ పిల్లలు మన ఎలివేటెడ్ షెడ్లోకి వచ్చేస్తాయి. చూసుకోవచ్చు.
మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఎలివేటెడ్ షెడ్ చూడాలనుకుంటే ఒక వారంలో రాండి ఎవరైనా వచ్చే పని అయితే. ఎందుకంటే పిల్లలు తెచ్చినాక ఇంకా అనేది కుదరదు, అర్థం చేసుకోండి. పిల్లలు చిన్నపిల్లలు ఉండటం వల్ల మేము అనుమతి లేదు. ఎవరు బయట విజిటర్స్ కూడా కొంచెం లోపలికి, బయట షెడ్ వరకే పర్మిషన్ ఉంటుంది, లోపలికి ఎక్కటానికి లేదు. కొంచెం అర్థం చేసుకోండి. ఎవరన్నా చూడాలనుకుంటే ఒక వారంలో వచ్చి ఖాళీగా ఉంటుంది, చూసుకోండి అండి. మొత్తం దీంట్లో జింకు మెటీరియల్ వాడానండి. మొత్తం 9 టన్నులు జింకు మెటీరియల్ అయింది దీని ఖర్చు. ఇంకొక వీడియో తెలియపరుస్తాను మీకు, దేనికి దేనికి ఎంత ఖర్చు అయింది, ఏ పైపులు వాడాను, ఎటువంటి ట్రస్సులు వేసాము, ఎటువంటి ఫీడర్స్ వాడాము, ఎటువంటి ఏ కొలతలతో షెడ్ నిర్మించుకోవాలి, ఎలివేటెడ్ షెడ్లు ఎంత కొలతతో నిర్మించుకుంటే ఎలా ఉంటుంది అన్న అటువంటి వీడియో అనేది ఇంకొకటి చేస్తానండి నేను. నాకు తెలిసిన షెడ్లు కూడా కొన్ని ఉన్నాయి. అటువంటి షెడ్లు కూడా నాకు చూసున్నాను కాబట్టి వాటిని కూడా మీకు ఆ డయాగ్రామ్ వేసి చూపిస్తాను మీకు, ఎలా ఎలివేటెడ్ షెడ్ ఎలా కట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇవంతా సెక్షన్ అంటే నేను ఇన్ని బ్లాకులు పెట్టడానికి కారణం, మొత్తం కూడా ఎలివేటెడ్ షెడ్లో 8 బ్లాకులు ఉన్నాయండి. పెద్ద పిల్లలు అయితే 30-35 kgs above ఉండే పిల్లలు కూడా మొత్తం కూడా 400 పిల్లలు పడతాయండి. అట్లా కాకుండా చిన్న పిల్లలు అయితే మటుకు 600 తక్కువ కాకుండా పడతాయండి. ఇట్లా నిర్మించడం జరిగింది. ఏ బ్లాక్ బ్లాక్, ఈ బ్లాక్లు ఏంటంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు పెద్ద పిల్లలుగా, మీడియం సైజ్ మీడియం సైజ్ పిల్లల్ని విడగొడతాం కాబట్టి దానికోసమని నేను ఇలా గదులు గదులుగా విడగొట్టుకున్నాను. ఏ పిల్లల్ని అబ్జర్వ్ చేయడానికి కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో మందులు పోసుకోవటానికి కానీ, టానిక్స్ పోసుకోవటానికి కానీ, ఇంజెక్షన్స్, టీకాలు ఇవన్నీ వేసుకోవటానికి కూడా బాగా కన్వీనియంట్గా ఉంటుందని ఏ బ్లాక్ ఆ బ్లాక్ విడగొట్టాను. చూసుకోవచ్చు, పూర్తిగా మన ఎలివేటెడ్ షెడ్ కంప్లీట్ అయింది. మొత్తం ఈ షెడ్ మొత్తం మీద 16 ఫ్యాన్లు, 20 లైట్లు బిగించడం జరిగింది. ఏ బ్లాక్ ఆ బ్లాక్ వాటర్ సెక్షను అన్నీ పూర్తయిపోయాయి. ఎవరైనా చూడాలనుకుంటే ఒక 1 వీక్లో వచ్చి చూసుకోండి. ఇంకా అంతకు మించి తర్వాత కొంచెం కష్టమేనండి, అర్థం చేసుకోండి, ఏమనుకోవద్దు. మీరు చూడాలనుకుంటే ఇంకా తప్పదు అనుకుంటే, ఇంకా గట్టిగా చూడాలి అనుకుంటే బయట నుండి చూడటమేనండి. అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎలివేటెడ్ షెడ్ ఎవరికైనా నిర్మించాలి అని అనుకుంటే మా వర్కర్స్ అంటే నాకు సంబంధం లేదండి, నాకు ఇష్టం లేదు, నా పని నాకు సరిపోద్ది, నాకు జాబ్ ఒకటి ఉంది, ఈ ఫామ్స్ 2 ఫామ్స్ ఉన్నాయి, నాది నాకు సరిపోతుంది. మా వర్కర్స్ అడిగాడండి, సార్ మీ షెడ్ నేను మీ షెడ్లు ఇప్పుడు 3-4 వేసాం కదా సార్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎవరైనా కానీ షెడ్లు వేసుకునే వాళ్ళు ఉంటే మాకు చెప్పండి సార్, మేము వెళ్ళి చేసుకుంటాము అని అన్నారు. అవసరమైతే మీరు కూడా రాండి సార్, ఒకరోజు మాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి ఐడియా ఇచ్చేసి క్లియర్ చేసుకుంటాము అని అన్నారు. ఎవరైనా కానీ దగ్గరండి, మాది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్, ఒంగోలు నెల్లూరుకి మధ్యలో ఉంటామండి మేము. ఒంగోలు నెల్లూరుకి మధ్యలో ఉలవపాడు అని తెలుసు కదా అందరికీ. ఉలవపాడు నుంచి 9 కిలోమీటర్లు అండి మా షెడ్డు. బైపాస్ నుండి హైవే, నేషనల్ హైవే పక్కన 9 కిలోమీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంటాము. కాబట్టి ఈ దగ్గర దగ్గర ఉండే ఎవరైనా ఎలివేటెడ్ షెడ్ నిర్మించుకోవాలనుకుంటే మా వర్కర్స్ వచ్చి చేస్తామంటున్నారండి వీళ్ళు. సో కాబట్టి ఎవరైనా అవకాశం ఉంటే వీళ్ళ చేత చేయించుకోవచ్చు. వర్క్ విషయంలో మటుకు రాజీ పడరు, మీరు ఎలా చేయమంటే అలా చేస్తారు. నేను ఫస్ట్ ఫాము నిర్మించుకున్నప్పుడు వీళ్ళు నాకు పరిచయం అయ్యారు, నేను ఎలా చెప్తే అలా చేశారు. ఇప్పుడు ఈ ఫామ్ కూడా నాకు నచ్చినట్టు నేను ఓపికగా, నేను ఎన్ని డిజైన్లు చెప్పినా కానీ అన్నిటికీ ఓపిక బట్టి పూర్తి చేసి ఇచ్చారు నాకు. 1.5 మంత్లో ఈ షెడ్ మొత్తం పూర్తి కంప్లీట్ చేసి ఇచ్చారు. బాగా చేస్తారు, వర్క్ కూడా నీట్గా ఉంటుంది వర్క్ విషయము. ఎవరైనా ఎలివేటెడ్ షెడ్ నిర్మించాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. నా ద్వారా అయినా కానీ వీళ్ళని పరిచయం చేస్తాను. వాళ్ళ మీద మీకు నమ్మకం లేకపోతే నేను ఉంటానండి వాళ్ళకి మధ్యవర్తిగా. మీకు ఏదన్నా అవసరం ఉంటే అన్ని విధాలా హెల్ప్ చేస్తాను, వాళ్ళకి హెల్ప్ చేస్తాను, మీకు హెల్ప్ చేస్తాను. ఎలివేటెడ్ షెడ్ నిర్మించుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రమే, ఎలివేటెడ్ షెడ్డు మీకు తెలియకపోతే మాత్రమే, అంతేగాని మీకు తెలుసుంటే మీకు తెలిసిన వాళ్ళ చేత వేయించుకోండి. ఒకవేళ సార్ మాకు ఇవి తెలియదు, మీరు వచ్చి మాకు ఇలా తీసుకొని చేయండి సార్ అంటే అలా కూడా మేము దగ్గరుండి చేపిస్తాను. కావాల్సి ఉంటే చూసుకోవచ్చు. మొత్తం మన ఎలివేటెడ్ షెడ్ ఎంత క్వాలిటీగా తయారు చేశారంటే మొత్తం జింక్ మెటీరియలే, ఇంకొక అనేది ఈ షెడ్లు అనేది వాడలేదు. మొత్తం ఫ్యాన్లు కూడా క్రాంప్టన్ ఫ్యాన్లు బిగించాను, హై స్పీడ్ ఫ్యాన్లు. 2 అడుగులు దించానండి ట్రస్ నుంచి ఇక్కడికి. మొత్తం ఫాము వచ్చేసి కింద నుంచి 7 ఫీట్స్ ఉందండి భూమి మీద నుండి. ఆ మధ్యలో ప్లాట్ఫామ్ ఉంది కదా మనం మాటలేసింది, అది 7 ఫీట్స్ ఉంది. ఇక్కడ నుంచి సెంటర్ వచ్చేసి 12 ఫీట్లు ఉందండి సెంటర్. సైడ్కి వచ్చేసి ఇక్కడికి వచ్చేసి అక్కడ ట్రస్ ఉంది కదండి, ఆ ట్రస్కి వచ్చేసి 10 ఫీట్లు ఉందండి. మొత్తం 12 ఫీట్ల హైట్లో ఉంది సెంటరు. బయటకు వచ్చేసి 10 ఫీట్లు. ఇంత హైట్ ఎందుకు పెట్టామంటే హీటు, ఎండాకాలం భయంకరమైన హీట్ వస్తుంది. నేను ఆల్రెడీ నా షెడ్డు వేసాను కదా, ఫస్ట్ షెడ్డు ఎలివేటెడ్ షెడ్, దాంట్లో చూశానన్నమాట. దాంట్లో ఈ సంవత్సరం ఎండలు తక్కువ అయినా కానీ హీటు 20 నిమిషాలు 30 నిమిషాల కంటే మనం ఉండలేకపోతున్నాము. అందుకని ఆ విషయాన్ని గమనించి నేను ఈ షెడ్ని హైట్ పెట్టుకున్నాను. 20 అడుగుల జింక్ పైపు పూర్తిగా కింద వరకు వాడేసాను అనమాట. పిల్లరు పిల్లరు ఏమి కటింగ్ జరగకుండా మొత్తం వాడేసాను అనమాట.
అట్లా ఇంకా లేదు, ఇంకా స్ట్రాంగ్గా కావాలి, ఇంకా మాకు షెడ్ ఇంకా కావాలనుకుంటే కింద 7 అడుగుల వరకు పిల్లర్స్ వేసుకోండి. పైన మిగతాది జింకు, ఈ జింకు పైపులు వేసుకోవచ్చు. ఇంకా మేము ఖర్చు పెట్టుకుంటాం, మా దగ్గర డబ్బులు ఉంటే, డబ్బులు ఉన్నాయి మాకేం ఇబ్బంది లేదు అనుకుంటే ఇంకా స్ట్రాంగ్గా కావాలంటే గడ్డర్లు ఉంటాయి, ఐరన్ గడ్డర్లు, గడ్డర్లు వేసుకుంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి. నేను మటుకు దీంట్లో pure zinc, JSW company zinc pure నేనే కొనిచ్చాను. దగ్గరుండి వాళ్ళు వేసించడం జరిగింది, నాకు మొత్తం వేయించడం జరిగింది. మొత్తం చూసుకోవచ్చు, ఇదంతా ఒక బ్లాకు, అది పిల్లలు ఉండేది ఫీడర్స్, ఇది పిల్లలు ఉండేది, అది పిల్లలు ఉండేది. ఈ పిల్లలు అటు వెళ్ళి తింటాయి, ఆ పిల్లలు ఇటు వచ్చి తింటాయి. అట్లా ప్లానెడ్గా జాగ్రత్తగా మనకు నచ్చిన విధంగా ఈ షెడ్ అనేది నిర్మించడం జరిగింది. ఎవరికైనా షెడ్ వేయాలంటే చెప్పండి అండి, మా వర్కర్స్ని పంపిస్తాము. దగ్గర ఏరియాస్ మాత్రమే అండి, దూరం ఏరియాస్ వాళ్ళు చేయలేమన్నారు. ఎవరైనా దగ్గరగా 2-3 జిల్లాలు, మేము ఒంగోలుకి, నెల్లూరుకి, ప్రకాశం డిస్టిక్కి, నెల్లూరు డిస్టిక్కి మధ్యలో ఉన్నాము కాబట్టి ఈ దగ్గర దగ్గరలో ఎవరైనా ఎలివేటెడ్ షెడ్ నిర్మించుకోవాలంటే నిర్మించిస్తాము. కావాల్సిన క్వాలిటీగా నిర్మించిస్తాము, మీకు నచ్చిన విధంగా నిర్మిస్తాము. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలంటే అవ్వండి, మీకు నచ్చిన విధంగా ఎలివేటెడ్ షెడ్లో నిర్మించడం జరుగుతుంది. Thank you all. ఈ షెడ్ గురించి పూర్తి వీడియో మొత్తం ఇంకొక దాంట్లో ఇంకొక వీడియో వదులుతాను పిల్లలు వచ్చాక. మీకు ఏదన్నా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి, తెలియపరుస్తాను. ఏ సైజులు వాడారు ఏందనేది ఇంకొక వీడియో వదులుతానండి. దీంట్లో క్లియర్గా రాసుకొని దీంట్లో ఎంత మెటీరియల్ వాడాను, ఏ ఏ మెటీరియల్ ఎంత కాస్ట్తో ఉంది అన్నీ కూడా ఇంకొక వీడియోలో మీకు తెలియపరుస్తాను. ఈ వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది, అందుకని అన్నీ పంచుకోలేకపోతున్నాం ఈ వీడియోలో. దయచేసి ఆదరిస్తారని నేను అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఎటువంటి మీకు పిల్లల పరంగా కానీ, షెడ్ పరంగా కానీ, ఎలివేటెడ్ షెడ్ పరంగా కానీ ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియపరచండి, మీకు అన్ని విధాలా సహకరిస్తామండి. విజిటర్స్ ఎవరన్నా ఉంటే ఒక వారంలో విజిట్ చేసుకోవచ్చు. మొత్తం ఫామ్ అయిపోయింది. ఎలివేటెడ్ షెడ్ సంబంధించి ఇంకేం లేదు పని, అంతా కంప్లీట్ అయిపోయింది. Thank you all.